అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం ఊట్కూరు దళితులపై సైదాపురం తహసీల్దార్ అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేసి మైనింగ్ మాఫియాకు కొమ్ము కాస్తున్న తహసీల్దార్ని సస్పెండ్ చేయాలని, మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించి కేసులు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించిన సైదాపురం సబ్ ఇన్స్పెక్టర్పై తగు చర్యలు తీసుకోవాలని, సర్వే నంబర్ మూడు వందల యాభై ఆరు, మూడు వందల యాభై తొమ్మిది, నాలుగు వందల ఎకరముల ప్రభుత్వ భూములను ఆక్రమణలకు తొలగించి దళితులకు ఇతర పేదలకు పంచాలని, దళితులు ఆక్రమణలో గల ప్రభుత్వ భూములకు యాజమాన్యం హక్కు కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం నెల్లూరు రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేసి నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఆ సందర్భంగా జరిగిన ధర్నాను ఉద్దేశించి అఖిల భారత రైతుల కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు కె రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు భీమమత, ఏ నాగమణి, ఎం వెంకటరమణ, అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు P Kotaiah, P Srinu, A Haribabu, Anand తదితరులు పాల్గొన్నారు.
పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. సార్, ఆర్డీ ఆఫీస్ అక్కడ మీటింగ్ ఉన్నాం సార్. జిల్లాల అఖిల భారత రైతు కూలీ సంఘం. డౌన్ డౌన్ మైనింగ్ మాఫియా కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓ, మైనింగ్ మాఫియా కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓ, పేదలు కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, పేదలు కడుపు కొడుతున్న సైదాపురం ఎంఆర్ఓ, భూస్వాములు కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓ, పేదలు కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, భూస్వాములు కొమ్ము కాస్తున్న ఎంఆర్ఓ, దళితులు దగా చేస్తున్న ఎంఆర్ఓ, దళితులు దగా చేస్తున్న ఎంఆర్ఓ. వర్ధిల్లాలి భూమి పోరాటాలు, భూమి పోరాటాలు. ఊటుకూరు దళితులు పెట్టిన అక్రమ కేసులు వెంటనే సస్పెండ్ చేయాలి. భూస్వాములు కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలి. సైదాపురం ఎంఆర్ఓ వెంటనే. భూస్వాములు కొమ్ము కాస్తూ పేదలు దగా చేస్తున్న సైదాపురం.
మైనింగ్ మాఫియా దొచ్చిదా బారిన ఎంఆర్ఓ. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ పోరాటాలు.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. దళితులు దళితులు కడుపు కొడుతున్న ఎంఆర్ఓ, ఊటుకూరు దళితుల మీద అక్రమ కేసులు పెట్టిన ఎంఆర్ఓ, ఊటుకూరు దళితుల మీద అక్రమ కేసులు పెట్టిన ఎంఆర్ఓ, భూస్వాములు కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓ, భూస్వాములు కొమ్ము కాస్తున్న సైదాపురం.
మేడం, ఐదు రోజులు కూర్చొని మమ్మల్ని గురించి పట్టించుకోలే మేడం. అన్నం నీళ్ళు లేకుండా అడే కూర్చొని ఉన్నాం మేడం.
ఎస్ఐ గారు ఆమె భోజనం చేయాలా, మీరు ఉంటే ఎట్టా?
మేము పది నెలల నుంచి పది నెలల నుంచి మాకు పనులు లేక
మేము చేసేది అది మీ ఇల్లా?
మీకేముంది ఆడ అధికారము, మీ ఇల్లు ఇది అని అడిగినాడు మేడం మమ్మల్ని.
ఓ ఇంట్లో మనిషి అయితే మమ్మల్ని ఏ బయటికి రండి అని అన్నాడు మేడం.
ఏ అన్నాడు మేడం మమ్మల్ని అన్నాడు మేడం.
ఏ రాండి బయటికి, ఇక్కడ కాదు ఇక్కడ మాట్లాడండి. మేము అన్నం లేకుండా ధర్నా చేస్తున్నాం మేడం. మా మా కోసం అయితే రాలేదు కానీ వాళ్ళ కోసం ఒక అడిగిన పోతుంటే
ఒక్క రోజు పట్టు లోపలికి పోయిన దానికి మా మీద లాగి పారేసినాడు మేడం మమ్మల్ని. చేసుకోండి, ఎన్ని రోజులైనా రోడ్ల మీద ఉండాలంట మేడం.
లోపలికి రాకూడదు అన్నారు మేడం.
మేము రెండు నెలల నుంచి మేడం మేము అన్నం నీళ్ళు లేకుండా బొట్టు చుట్టూ తిరుగుతున్నాం మేడం. మమ్మల్ని గురించి పట్టించుకునే నాదులే లేరు మేడం అక్కడ.
మాకు ఏదైనా న్యాయం చేయండి మేడం.
పది నెలలు మేడం.
సైదాపురం సైదాపురంలో ఊటుకోరు మేడం. పోయిన సోమవారం గ్రీవెన్స్ డేలో కూడా కలెక్టర్ గారు ధర్నా చేసి ఇచ్చాను మేడం. సోమవారం మా దగ్గర జరిగి మీతో మాట్లాడండి మేడం, కలెక్టర్ గారు మాట్లాడండి. ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు కూటమి ప్రభుత్వం రాక కొన్ని వేల డ్రమ్ములు తరలించారు మేడం. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు మేడం, లేదు లేదన్నా ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ అయితే లేదు.
ప్రెసెంట్ లేదు మేడం.
అయితే ఈ భూమికి వాళ్ళకి సంబంధం లేదు మేడం. వాళ్ళు లేకపోయినా కూడా ఈ దశల వరకు మేము ఆందోళన చేసాం చేసాం మేడం. ఈ రెండు నెలలు నడుస్తూ ఉంది. నేను మన శాంతియుతంగా మేము ఆ కార్యక్రమం చేస్తుంటే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని పొలం కట్టారు. వాళ్ళు చేస్తుంటే మాత్రం వాళ్ళు పట్టుకోవట్లేదు.
వాళ్ళని పట్టించుకునే దిక్కులేరు మేడం.
ఏదో ఏదో క్రాప్ చేద్దాం మేడం.
ఒక్క మాకు మీ కాడికి వచ్చే అవకాశం వచ్చినప్పుడు మాకు చాలు తల్లే.
అది ఆధార్ ఆధార్ నెంబర్ మేము అన్ని పర్ఫెక్ట్గా ఇచ్చాము మేడం. ఆధార్ నెంబర్ కూడా ఇచ్చాము. మేము ఏదన్నా కానీ అర్హులు అనర్హులు తీసేమని కూడా చెప్పాము మేడం, తీసేమని చెప్పాము.
మా ఆధార్ కార్డు నెంబర్లు చెకింగ్ చేసి మాకు భూమి లేకుంటే ఇవ్వండి మేడం, భూమి ఉంటే మాకు ఇయ్యద్దు. సరే మేడం, సరే న్యాయం చేయండి మేడం.
ఓకే,
సరే మేడం.
రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు ఇవాళ గూడూరు ఆర్డీఓ నెల్లూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు దళితులపై సైదాపురం తహసీల్దార్ గారు మైనింగ్ మాఫియాకి తొత్తుగా మారి దళితుల మీద అక్రమ కేసులు పెట్టి కేసులను ఎత్తివేయాలని, ఊటుకూరు దళితుల ఆక్రమణలో ఉంటాయి ప్రభుత్వ భూముల మీద వాళ్ళకి యాజమాన్యకు కల్పించాలని, అదేవిధంగా ఊటుకూరు గ్రామంలో భూస్వాముల ఆక్రమణలో ప్రభుత్వ బంజరు మిగులు పోరంబ భూములను పేదలు పంచాలని, మరి ముఖ్యంగా సైదాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ కార్యాలయం వద్ద నిన్న శాంతియుతంగా ధర్నా చేస్తామంటే ఆ ధర్నాని భగ్నం చేస్తూ మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి మహిళల్ని ధర్నాలో నుంచి లాక్కి బయటపడేసి గెంటేసి మహిళల మీద దౌర్జన్యం చేసి మహిళల మీద అక్రమ కేసులు బనాయిస్తానని చెప్పని భయభ్రాంతులకు గురి చేసేటువంటి సైదాపురం ఎస్ఐ క్రాంతిని తక్షణమే సస్పెండ్ చేయాలని, మరి ముఖ్యంగా దళితుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ గూడూరు నెల్లూరు ఆర్టీఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఇవాళ ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. గత రెండు నెలలుగా సైదాపురం మండలం ఊటుకూరు గ్రామంలో మూడు వందల యాభై ఆరు మూడు వందల యాభై తొమ్మిది గల నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూములను, అందులో యాభై ఎకరాల ప్రభుత్వ భూములు దళితులు ఆక్రమణ చేసి చెట్టు చదనం చేసుకుని వ్యవసాయం చేసుకునే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియా అధికార పార్టీ అండదండలతో దళితుల మీద అక్రమ కేసులు బనాయించారు. మరి అదే సర్వే నంబర్లో ప్రభుత్వ భూములు ఆక్రమణ చేస్తుంటే భూస్వాములు, పెత్తందారులు, రాజకీయ నాయకులు ఆక్రమణ చేస్తుంటే వాళ్ళ మీద ఎలాంటి కేసులు లేకుండా సైదాపురం ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియాకి, అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి, అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి తొత్తుగా మారి పేదల కడుపు కొడతా ఉన్నారు. దీన్ని నిరసరిస్తూ తక్షణమే దళితుల మీద అక్రమ కేసులు ఎత్తేయాలని, భూస్వాముల అక్రమ ప్రభుత్వ బంజరు మిగులు పూరంబ భూములను పేదల మంచి డిమాండ్ చేస్తూ గత రెండు నెలలుగా కలెక్టర్ కార్యాలయం వరకు కూడా ధర్నాలు చేశాం, వినతి పత్రాలు ఇచ్చాం. మరి సమస్య పరిష్కారం కాకుండా కాలయాపన జరుగుతూ ఉంటే గత ఇరవై రెండో తేదీ నుండి నిన్నటి వరకు సైదాపురం తహసీల్దార్ గారి వద్ద ఐదు రోజులు శాంతియుతంగా నిరవధిక ధర్నాలు కొనసాగించాం. మరి మరి నిన్న జరిగినటువంటి శాంతియుతంగా ధర్నాలు అక్కడ నుండి ఎంఆర్ఓ ప్రధానంగా భూస్వాములకు, మైనింగ్ మాఫియాకు తొత్తుగా మారి ఇవాళ పోలీసు ద్వారా అక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే రైతు కూలీ సంఘం నాయకులను, మహిళా సంఘం నాయకులను, ముఖ్యంగా దళితులను, మహిళలను మొత్తం కూడా లాక్కొని బయటపడేసి ఇవాళ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించింది ఎంఆర్ఓ గారు. మరి ముఖ్యంగా ఎస్ఐ గారు మహిళలను కూడా చూడకుండా మహిళల మీద దురుసుగా ప్రవర్తించి మహిళల్ని గెంటేసి వాళ్ళు వికసిత రక్షణగా వాళ్ళ వాళ్ళని దౌర్జన్యం చేయడమే కాకుండా మిమ్మల్ని జైల్లో పెట్టి కేసులు పెడతారని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇలాంటి సురకగోల్పినటువంటి ఎస్ఐని తక్షణమే ప్రభుత్వం సస్పెండ్ చేయాలని చెప్పని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఊటుకూరు గ్రామంలో మూడు వందల యాభై తొమ్మిది, మూడు వందల యాభై గల నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూముల్ని డివిజన్ సర్వేసే సర్వే చేయాలని కలెక్టర్ ఆదేశాలని తక్షణమే ఆర్డీఓ గారు అమలు చేయాలి. ఆ గ్రామంలో భూస్వాముల అక్రమ ప్రభుత్వ భూములు సర్వే చేయాలి. పేదల మీద పెట్టేటువంటి కేసులు తక్షణమే రద్దు చేయాలి. ముఖ్యంగా భూస్వాముల కొమ్ము కాస్తున్న సైదాపురం ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మండలం ఊటూరు గ్రామం, సుమలత నా పేరు. అయితే మేము చెంటు భూమి కానీ లేకుండా మేము నిరుపేదలము. తొమ్మిది నెలల నుంచి పనులు లేక మేము ఏదో చెట్టు పుట్టు కొట్టుకొని ఏదన్నా వ్యవసాయం చేసుకుందామని పొలంలో పోయాము. దానికి వెంటనే పోలీసు వాళ్ళు వచ్చేసారు. మమ్మల్ని కేసు పెడతామని ఎంఆర్ఓ గారు మమ్మల్ని కేసు పెట్టారు. అయినా దాని తర్వాత పోయిన వాళ్ళని కేసు పెట్టలేదు. మాకన్నా ముందు సాగు చేసుకునే వాళ్ళు పది ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళ గురించి మేము కలెక్టర్ గారికి విన్నపం ఇచ్చాము. కానీ మాకు ఎంఆర్ఆవు గారి నుంచి ఏదో ఒక రెస్పాన్స్ టీమ్ అని చెప్పారు. కానీ ఆమె మమ్మల్ని పట్టించుకోకుండా మేము నాలుగు రోజుల నుంచి నిరాదీక్ష చేస్తా మేము టెంట్ వేసుకొని మేము అరుస్తా ఉండే కానీ మమ్మల్ని పట్టించుకోకుండా ఈ నిన్న మేము ఒక రోజు లోపల పోయిన దానికి ఆడవాళ్ళని ఎస్ఐ గారు వచ్చి ఏ లేసి రాండి బయటకని మమ్మల్ని దురుసుగా మాట్లాడి మమ్మల్ని కేసులు పెడతాము అన్నారు. సార్ మా మీద మీరు ఎందుకు కేసులు పెడతారు సార్ అంటే, మేము పలుకుబడి ఉన్న వాళ్ళకి మేము బలం ఉన్న వాళ్ళకే మేము యాక్షన్ తీసుకుంటాం అన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ఈ మేడంని అడగాలని వచ్చాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.